రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో రెండు వందల కోట్ల మైలు రాయి దాటిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఏడు డిపోలు, మూడు వందల నలభై ఒకటి బస్ స్టేషన్లలో ఈ సంబరాలు జరుగుతూ ఉన్నాయి.
కిందికను రా, కిందిక నుండి ఓ కిందికి.
ముఖ్యంగా గతంలో రోడ్డు రవాణా సంస్థ పూర్తిగా గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసింది కాబట్టి ఇవాళ వారిని ఒక చీకటి జీవితాలకు నెట్టివేసింది ఆర్టీ ఆర్టీసీని. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఇవాళ పొన్నం ప్రభాకర్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇలా రాష్ట్ర రవాణా శాఖ పూర్తి లాభాల స్థాయికి చేరుకుంది కాబట్టి దాదాపు ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించిన సందర్భంగా ఇలా ఈ యొక్క సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలా షాద్నగర్ డిపోలో కూడా డిపో మేనేజర్ ఆధ్వర్యంలో ఈ సంబరాలు జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మేము కూడా మంచి ప్రయాణం, మంచి అవసరాలు తీరుస్తా ఉంది మహాలక్ష్మి గ్రూపులకు కూడా. కాబట్టి వాళ్ళు కూడా మహిళలు అంతా చాలా సంతోషంగా పాల్గొని ఈ సంబరాలు ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. గతం గతంలో కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే రవాణా రవాణా సంస్థ బలంగా ఉండే. ఇప్పుడు మళ్ళొకసారి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ ఆర్టీసీ సంస్థ పూర్తి లాభాల్లో నడుస్తుంది కాబట్టి ప్రజలకు కూడా ప్రయాణికులకు ఒక నమ్మకం వచ్చింది. ఎప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే మేమంతా ప్రయాణికంలో సౌకర్యంగా అన్ని లాభాలు, సంస్థ లాభాలు, ప్రయాణికుల సౌకర్యాలు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చేకూర్చిందని నమ్మకాన్ని కూడా వెలిపిస్తా ఉన్నారు.
ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి రెండు వందల కోట్ల మహిళా ప్రయాణికులు ఈ స్కీమును ఉపయోగించుకున్నందుకు సంతోషం ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మేము తెలంగాణ ఆర్టీసీ తరపు నుంచి ఈ పండుగ వాతావరణం అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. అదే సందర్భంగా ఇప్పుడు షాద్నగర్ డిపో నుంచి కూడా ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన షాద్నగర్ డిపో నుంచి ఇప్పటి వరకు ఒక కోటి అరవై రెండు లక్షల మంది మహిళా ప్రయాణికులు ఈ స్కీమును ఉపయోగించుకొని ఉచిత ప్రయాణాన్ని వాడుకోవడం జరిగింది. వారి ద్వారా మాకు సుమారుగా డెబ్బై ఒక్క కోట్ల ఆదాయం అనేది గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. సో దాని వలన మేము ఎంతో సంతోషపడుతున్నాము. అలాగే ఈ ఉచిత ప్రయాణం ద్వారా ఇతర వారి వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ప్రయాణం చేయడం వల్ల మాకు ఆర్టీసీలో అంతకుముందు కన్నా ఇప్పుడు ఎక్కువ ప్రయాణం ప్రయాణికుల సంఖ్య అనేది పెరగడం జరిగింది. దాని ద్వారా ఆదాయం కూడా పెరగడం జరుగుతుంది.
అందువలన మేము ఇంకా వేరే అంటే అంతకుముందు లేని విలేజెస్కి కూడా కొన్ని కనెక్షన్ కనెక్టివిటీ అనేది పెంచడం జరిగింది. గతంలో ముప్పై ఒక్క రూట్లకు మాత్రమే ఉన్న బస్సు సర్వీసులను ఈ ఈ సంవత్సరంలో నలభై ఒక్క రూట్ల వరకు ఇవ్వటం జరిగి జరిగింది. ఇంకా ఇంకా అభివృద్ధి చేయడానికి ఎంతో అవకాశం ఉన్నది కాబట్టి మేము దానికోసము ప్రయత్నం అనేది చేస్తాము. అంతే. Thank you.
December ఇరవై రెండు వేల ఇరవై మూడు రోజు మనం ఉచిత బస్సు ప్రయాణ టికెట్ని షాద్నగర్ బస్ స్టాండ్లో ప్రారంభించుకున్నాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మనము రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం టికెట్ ద్వారా రెండు వందల కోట్ల మంది మహిళలు ప్రయాణం చేయడం జరిగింది.
హలో
రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల కోట్ల మహిళలు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. అదేవిధంగా మన షాద్నగర్ డిపో నుండి పదహారు లక్షల ఇరవై వేల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. ఈ ఇందిరా మహిళా శక్తి సంబరాలలో ఉచిత బస్సులు అనేది, ఉచిత ప్రయాణం మహిళలకు అనేది ఇది కూడా ఒక భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేర్చడం జరిగింది.
షకీల్ భాయ్ బయట షకీల్ భాయ్.
అదేవిధంగా మహిళా సంఘాలకి కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి ఉచిత బస్సులు నడిపించుకోవాలి అని చెప్పేసి దాని మీద మహిళలకి ఆదాయం పెంపొందించుకోవడానికి ఒక జీవనోపాధిని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి కల్పించడం జరిగింది. ఇలా ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎంతో మంది పేద మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉంది. అదే కాకుండా మన ఫరూక్ నగర్ మండల్ ఎంఎస్కే కూడా మన షాద్నగర్ డిపో నుంచి ఒక బస్సు మన ఎంఎస్ సంఘానికి ఎంఎస్కి ఇస్తే మనం కూడా దాన్ని నడిపించుకొని దాన్ని మహిళా సంఘాలకి ఆదాయం పెంపొందించుకుంటామని చెప్పేసి ఈ వేదిక సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఉండే ఇప్పుడేమైందంటే ఉచిత బస్సు తర్వాత కొత్త బస్సు రావడము, ఎప్పుడైనా డిపోకి వస్తే పాత బస్సులు ఎక్కడ పోతుందన్న పరిస్థితి ఉండే. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అంటే ఎట్లా ఉంటుందో చూసుకొని మొదటి స్కీమ్ గా ప్రవేశపెట్టిన స్కీమ్ ఇది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రమాణం ఇచ్చిన తర్వాత మొదటి స్కీము విజయవంతంగా కొనసాగుతుంది. ఈ స్కీమ్ ద్వారా ఈ రోజు ఆర్టీసీ డిపోలు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, ఉచిత మహిళా సంఘాలకు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎవరు ఇబ్బంది పడకుండా అందరూ కూడా ఉచిత ప్రయాణం చేస్తున్నారు. అయితే ఇంతకుముందు ఇంతకుముందు పరిస్థితి ఏంటి, బస్సు అయితే పది మంది కష్టం బస్సులో అది మామూలుగా గాలిపోతున్న బస్సులు కానీ. కాబట్టి ఈ రోజు బస్సులు వేయడం ద్వారా, బస్సులు ఉచితంగా వేయడం ద్వారా ప్రభుత్వం ఆ సంస్థలు అన్ని కూడా బాగుపడి చాలా విజయవంతం. కాబట్టి అందరూ మహిళలు కూడా కొంచెం ఓపికతోని ఇబ్బంది పెట్టకుండా, చాలా మంది కండక్టర్లకు ఇబ్బంది అవుతుందట, దయచేసి కండక్టర్లు ఇబ్బంది పెట్టకుండా మహిళలందరూ సహకరించి ఈ స్కీమ్ ఇంకా విజయవంతం నడపాలని కోరుతూ ముగిస్తున్నాను.
ఈ రోజు మీరు చూసినట్టయితే మహిళలకు ఒక ఉన్నత స్థాయిలో ఉంచాలనే గౌరవంతో ఇలా మా సీఎం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పెద్ద ప్రోగ్రాం తీసుకొని మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి నిన్న మా IT శాఖ మంత్రివర్యులు చెప్పి నిన్న అందరికీ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు లేని వాళ్ళ కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పిండ్రు. అదేవిధంగా సన్న బియ్యం కానివ్వండి, అంటే ఇప్పటిదాకా కొందరు వేరే గవర్నమెంట్ వాళ్ళు ఏదో రకంగా మనకు మోసం చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ మా సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమం ముందుగా మహిళలకే చేరు చేరాలి. మహిళలకు చేరితేనే దేశం బాగుంటుంది, వారు లేకుంటే బాగలేదనే ఉద్దేశంతో ఈరోజు చాలా చక్కటి. అందుకని జర కొంచెం ఇబ్బంది కలగవచ్చు అక్కడక్కడ బస్సుల్లో, అంటే ఎక్కువ సీట్లు లేకపోవడం, ఎక్కువ లేడీస్ ఎక్కడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం మనం మనం కాపాడుకుంటూ కొంచెం అందరికీ వృద్ధులకు కానివ్వండి, హలో హలో వృద్ధులకు ముసలి వాళ్ళకు కొంచెం ఎంగు ఉన్న అంటే కొంచెం చేత అయితే నిలబడగలం ఉన్న లేడీస్ కాకుండా వృద్ధులకు కొంచెం ఛాన్స్ ఇచ్చి వాళ్ళని గౌరవించాల్సిందిగా కోరుతున్నామమ్మా. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా అందరికీ.
అదేవిధంగా ఆర్టీసీ బస్సులు లేక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రజలు. షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా గత పది సంవత్సరాల నుంచి టైంకు బస్సులు లేక, టైంకు బస్సులు స్కూల్ పిల్లలకు అందక ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటే శంకరన్న గమనించి మీకు ఎన్నో బస్సులు షాద్నగర్ డిపోర్ట్కి ఇచ్చినటువంటి వ్యక్తి మన శంకరన్న. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శంకరన్న ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మహిళలకు మహిళలను ఒంటింటికే పరిమితం చేయకుండా మహిళలను ఒంటింటికే పరిమితం చేయకుండా మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి పనిచేస్తున్న విషయం కూడా మీరు అందరూ కూడా గమనించాలి.
మహిళలకు ఒక అత్తగారింటికి పోవాలన్నా, పిల్లల హైదరాబాద్ లో చదువుకున్నటువంటి పిల్లలను చూసి రావాలన్నా, వ్యవసాయంపై కూలీలపై ఆధారపడి ఉన్నటువంటి మహిళలు బస్సు ఛార్జీలు లేక ఎక్కడ పోని స్థితిలో ఉన్నటువంటి మహిళలకు రేవంత్ రెడ్డి ఉచిత బస్సు కల్పించిందనే విషయం కూడా మీరు అందరూ కూడా గమనించాలి. గవర్నమెంట్కి ఎన్ని ఇబ్బందులున్నా, గవర్నమెంట్కి ఎన్ని కష్టాలున్నా, టిఆర్ఎస్ ప్రభుత్వం అప్పులతోని ఆర్టీసీని ముంచిపోయినా కూడా రేవంత్ రెడ్డి గారు మళ్ళా యథావిధిగా తీసుకొచ్చినటువంటి మన రేవంత్ రెడ్డి అన్న మనం అందరం కూడా ఒక్కసారి గుర్తించుకోవాలి. ఆర్టీసీ అంటే చిన్న చూపు దూరము. ఆర్టీసీ అంటే ఒక ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అచ్చున చేసుకుంటుంది అనే విషయం కూడా మీరు అందరూ ఆలోచన చేయాలి. ఇవన్నీ స్కీములు మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. నిన్న నిన్న మీ మీకు అందరికీ తెలుసు, నిన్న మినిస్టర్ గారు వచ్చారు. ఎందుకు వచ్చిండు? రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవ్వరు కూడా మగవారితో పాటు అన్ని రంగాల్లో ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ముందంజలో ఉండాలని చెప్పి పథకాలు, మహిళలకు రుణమాఫీ, మహిళలకు రుణమాఫీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిన్న శంకరన్న ఆధ్వర్యంలో మినిస్టర్ మినిస్టర్ గారిని తీసుకురావడం జరిగింది. ఈ రోజు మహిళల శక్తి, ఈ రోజు మహిళలు ఉంటేనే దేశం ఉంది, మహిళలు ఉంటేనే ప్రపంచం ఉంది, మహిళలు ఉంటేనే ఏదైనా సాధించగలము. మహిళలు లేకపోతే జీరో అని చెప్పి కూడా మీరందరూ ఆలోచన చేయాలి. ఏ వృత్తిని తీసుకున్నా, ఏ పనిని తీసుకున్నా ఫస్ట్ పూజ చేసేది మహిళలకే. మహిళలను మనం కన్న తల్లిలాగా, కన్న బిడ్డలాగా చూసుకుంటేనే ఏ ప్రభుత్వాలు ఉంటాయి, పోతాయి. కానీ గత ప్రభుత్వాలు మహిళలను చిన్న చూపు చూసిండ్రు, ఆర్టీసీ ఉద్యోగులను చిన్న చూపు చూసిండ్రు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఆ రోజున్న ప్రభుత్వం ఆర్టీసీని అచ్చున చేసుకునేదంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మీరందరూ ఆలోచన చేయాలి. ఇప్పుడైనా ఎప్పుడైనా కూడా మహిళలను పెద్దపీట వేసేటటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నాను.
ఉన్నటువంటి సమ్మెలో కాలంలో మాకు శంకరన్న గారు అప్పుడు ఏమి పదవి లేకున్నా కానీ మాకు ఆదుకున్నందుకు వారికి మా ఆర్టీసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే స్టేజ్ మీద మేము యాభై ఐదు రోజులు మేము సమ్మె చేస్తే అన్నగారు మాకు చేదోడు వాదోడుగా ఉండి మాకు ఉప్పు, పప్పు, పది బియ్యము అన్నటువంటి నూనె కానీ పంట అన్ని వంట వస్తువులు మాకు సాయం చేసిండ్రు. అన్నగారికి మేము ఎప్పుడు కూడా మేము ఆర్టీసీ మేము మేము శాతం డిపోలు ఎప్పుడు మేము మరవలేననే విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. మరి అదే విషయంగా ఎమ్మెల్యే గారు మన శంకరన్న గారు అయిన తర్వాత మన షాద్నగర్ డిపోలో యాభై యాభై మూడు బస్సులు కొత్త బస్సులు ఇచ్చిన ఘనత మన అన్నగారికి దక్కుతుందని ఈ సమానంగా నేను వారిని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో మా ఆర్టీసీ మీద, మా షాద్నగర్ డిపో మీద, మా ఎంప్లాయీస్ మీద అన్నగారి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ.
ఫ్రీ బస్సుల వల్ల మాకేమవుతుందంటే కొంచెం ఒక్కొక్కసారి మా ఉండి లేని పరిస్థితుల మా తోటి మహిళలందరికీ కూడా ఆర్టీసీ ఛార్జీలు లేకుండా మాకు ఇదైతే వల్ల చాలా మాకు ఉపయోగపడుతుంది. మా మహిళలకు అన్నిటికీ ఇప్పుడు వడ్డీ లేని రుణాలు ఇవన్నీ మాకు ఇవ్వడం జరుగుతుంది. దాని నుంచి మేము మహిళలందరము మస్తు డెవలప్ అవుతున్నాం. మాకు బ్యాంకులలో లోన్లు కూడా బ్యాంకులలో లోన్లు కూడా మాకు లక్షల కొద్దీ అప్పులు ఇస్తున్నారు. మాకు ఏమి ఆధారం కాదు. మా ప- పది మంది మహిళల ఐకమత్యంతో మాకు మా అప్పులు ఇవ్వడం వల్ల ఎవరి ఉపయోగాలు ఎవరి పనులు ఏందో మేము చేసుకొని ముందుకు నడవగలుగుతున్నాము. ఆ, దాని నుంచి మాకు మస్తు ఉపయోగపడుతుంది. ఇంతకుముందు మాకు మేము కూడా ఇంట్లో ఇంటి లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళే వారం కాదు. ఇప్పుడు మా గ్రూప్లలో సంఘాలలో జరిగినందుకు మేము సంఘాలలో ఉండి ఆ, తి- తిరగడం వల్ల కూడా మాకు కూడా తె- తెలివి కూడా ఎక్కువ ఇదవుతుంది, ఉపయోగాలు కూడా మాకు మస్తు ఇదవుతున్నాయి.